పరమ పవిత్రమైనటువంటి యొక్క మహాలయ పితృపక్షాలలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి గత 5 రోజుల నుంచి కూడా విశేషమైనటువంటి మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలని మనం sri nrusimha seva vaahini వారి ఆధ్వర్యంలో శ్రీ నృసింహ భక్త కుటుంబానికి మనం ఎవరైతే గతించినటువంటి వారి పితృదేవతలు ఉన్నారో వారందరి గోత్రనామాలతోటి మహాలయ తిలతర్పణాలు మనం పావన గోదావరి నదీ తీరంలో నిర్వహించుకుంటున్నాం. కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్ష narasimhaswamy వారి యొక్క దివ్య సన్నిధిలో ప్రాతకాలం విశేషమైనటువంటి గోపూజ, అనంతరం విశేషమైనటువంటి సాలగ్రామ abhishekam, మహానారాయణ మహారుద్రహోమాన్ని పితృయజ్ఞంగా మహాలయ అమావాస్య దాకా 15 రోజుల కాలం పాటు అత్యంత భక్తి శ్రద్ధలతోటి నిర్వహిస్తున్నాం. ఈ రోజు విశేషంగా షష్ఠి, అదేవిధంగా సప్తమి తిథిద్వయం 2 తిథులు వచ్చినాయి. చాలా మంది ఈనాడు ఎవరైతే షష్ఠి సప్తమి తిథుల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈనాడు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు అనేటువంటి మనం ఇక్కడ పరమ పవిత్రమైనటువంటి గోదావరి నదీ తీరంలో నిర్వహించుకున్నాం. రేపటి రోజు మహాలయ తర్పణాల్లో అత్యంత విశేషమైనటువంటి రోజు మధ్యాష్టమి, చాలా విశేషమైనటువంటిది. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉంటే అక్కడ, ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో అవకాశం ఉన్నంత వరకు మన పితృదేవతలకు తిల తర్పణాలు వదిలేటువంటిది. అదేవిధంగా ఎక్కడైతే అన్నార్తులు ఉన్నారో అన్నప్రసాదాన్ని ఎవరైతే అన్నప్రసాద వితరణ చేస్తున్నారో వారికి తప్పకుండా సహాయ సహకారాలు అందించండి, లేదా పురోహితులకు స్వయం పాకమైనా కూడా తప్పకుండా దానం ఇవ్వండి. అత్యంత విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.